వినుకొండ పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు విలేకరులతో మాట్లాడారు. అనంతరం జీవి ఆంజనేయులు మాట్లాడుతూ MLA బొల్లా నిరాశ, నిస్పృహతతో మాట్లాడుతున్నారని ఆరోపించారు. MLA బొల్లా బ్రహ్మనాయుడు MP లావు శ్రీకృష్ణదేవరాయల్ని నోటికొచ్చినట్లు తిట్టడాన్ని మేము ఖండిస్తున్నట్లు తెలిపారు. బొల్లా వ్యవహార శైలితో శాసనసభ్యులుగా చేసిన తామంతా సిగ్గుపడుతున్నామని మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మీడియాకు తెలిపారు. ఇప్పటికైనా తన భాష తీరు మార్చుకొని చేసిన అభివృద్ధి చెప్పుకోవాలని అన్నారు. ఎవరికి ప్రజలు ఆశీర్వాదం ఉందో ప్రజాక్షేత్రంలోనే తేలుతుందని మక్కెన మల్లికార్జునరావు అన్నారు.
ఎందుకు గెలిపించామని ఈరోజు ప్రజలు బాధపడుతున్నారు. నువ్వు గెలిపించింది ఇలాంటి పనికి మాలిన, ఇలాంటి బొల్లాని ఎందుకు గెలిపించామని ఈరోజు ప్రజలు ఆవేదన పడుతున్నారు. నిన్ను ఎందుకు గెలిపించామని చెప్పి నువ్వు తిట్టే బూతులకి ప్రెస్ మీట్లో నీ పక్కన కూర్చున్నోళ్లే, నీ పార్టీ వాళ్లే వినలేక తల దించుకున్నారు. సార్ వీడియో చూడు. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ఒక విద్యావంతుడు, ఒక సంస్కారవంతుడు, అభివృద్ధి ఆశయంగా పనిచేసేటువంటి వ్యక్తి. ఎంపీ శ్రీకృష్ణదేవరాయల్ని ఏం మాట్లాడావు నువ్వు? నోటికొచ్చినట్టు మాట్లాడటమేనా? మక్కెన మల్లికార్జున గారిని, మాజీ ఎమ్మెల్యేని నోటికొచ్చినట్టు తిట్టడమేనా? ఏంటి సంస్కారం అని అడుగుతున్నా. ఎంపీ కృష్ణదేవరాయలు వరికపూడిశెల ప్రాజెక్టుకి ఢిల్లీ వెళ్ళి ఫారెస్ట్ అనుమతులు తీసుకొచ్చారు. టైగర్ రిజర్వ్ ఫారెస్ట్కి అనుమతులు, అతి కష్టమైన అనుమతులు తీసుకొచ్చారు. ఎప్పుడన్నా ఒక్కరోజు ఢిల్లీ వెళ్ళావా? నేను అడుగుతున్నా బొల్లా బ్రహ్మనాయుడు, 6 నెలల్లో ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, వరికపూడిశెల ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, లేకపోతే నా ముఖం చూపించను, నేను ఓటు అడగనని చెప్పి మాట్లాడింది నువ్వు కాదా? ఏ రోజన్నా అసలు ఆ వరికపూడిశెల ఎలా ఉంటుంది, ఎక్కడ కట్టాలి ఆ ప్రాజెక్ట్ అని ఒక్కరోజు ఒక్క నిమిషం వెళ్ళావా? ఎందుకు వెళ్ళకపోయావు? నీకు అసలు పూర్తి చేయాలన్న ఆలోచన ఉంటే కదా. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడు, పర్మిషన్ల కోసం ఏ రోజైనా ఢిల్లీ వెళ్ళావా? ఎందుకు వెళ్ళలేదు? ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏ రోజైనా వరికపూడిశెల ప్రాజెక్ట్కి నిధులు ఇవ్వండి అని ఏ రోజైనా అడిగావా? అంటే ప్రజలకు ఇచ్చిన మాట నువ్వు గాలికి వదిలేసి నీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తావా? దీనికి సమాధానం చెప్పు. ఎందుకు నువ్వు నిధులు అడగలేదు? ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక్క రూపాయి నిధులు వరికపూడిశెల ప్రాజెక్ట్కి ఎందుకు తీసుకురాలేదు? తంగిరాల డ్యాము అన్నావు, తంగిరాల డ్యామ్ కాదు కదా, కనీసం చెక్ డ్యాముకు కూడా ఒక రూపాయి నిధులు తీసుకురాలేదు నువ్వు. కారణం ఏంటో చెప్పు. నువ్వు ఏదైనా ప్రత్యేక నిధులు మీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి కానీ కేంద్రం నుండి కానీ ఒక్క రూపాయి.
చెప్పడానికి ఏమీ లేదండి. ఏదన్నా ఒక పని చేశారంటే అది వివాదం. 100 పడకల హాస్పిటల్ ఏమైందండి? ముస్లిం మైనార్టీలకు సంబంధించి కాలేజీ అన్నారు, ఏమైందండి? అంటే ఏంటి ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక సూటిగా అడుగుతుంటే నువ్వు చేసిన అభివృద్ధి రాయా లేదా చర్చ వేదిక ద్వారా రమ్మని అనేక సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది. దానికి రాకుండా ఈ విధమైనటువంటి భూత పురాణాలు చెప్తా ఉంటే ఇంకా మాకు అసలు ఎమ్మెల్యేలు కొన్నప్పుడు మాకైతే సిగ్గుపోతుందండి. ఆయన ముందు మేము ఎమ్మెల్యేలు చేసాము. ఆ ఎమ్మెల్యే పదానికి ఈయన తెచ్చిన కళంకం మేమైతే సిగ్గుపడుతున్నాం. నేను, ఆంజనేయులు గారు, యలమందరావు గారు, రాజకుమార్ గారు నలుగురు ఉన్నామండి. ఈ నలుగురు కూడా మేము సిగ్గుపడుతున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ పదాలు మార్చుకోండి, మీరు చేసిన పనులు చెప్పుకోండి. ప్రజల ఆశీర్వాదం ఉంటే ప్రజాక్షేత్రంలో పోదాం తప్పనిసరిగా. బ్రహ్మనాయుడు గారికి అయ్యా నువ్వు ఆరోగ్యంగా ఉండాలా, నువ్వు లేనిపోయింది హై బీపీ పెంచుకొని నువ్వు ఇబ్బంది పడొద్దు, ఈ వయసులో నువ్వు పోటీ చేయాలా, ఆరోగ్యంగా ఉండాలా, ప్రజల దగ్గరికి వెళ్దాం, వారి తీర్పు కోరదాం. నువ్వు ఏదైనా పని చేసినట్లయితే నీకు మరొకసారి అవకాశం ఇస్తారు, చేయనట్లయితే ఎదురున్నటువంటి ఆంజనేయులు గారికి.